వక్రతుండ మహాకాయం కోటిసూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్య సర్వ శాంతాకారం భుజగశయనం పద్మనాభ సురేశం విశ్వాకార గగనసదృశ మేఘవర్ణ శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన విజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయ సర్వలోకైకనాథం. జనవరి ఫస్ట్ అంటే ఆంగ్ల సంవత్సరాది. ఆంగ్ల సంవత్సరాదికి దేవరాయ భక్తి దేవరాయ ఛానల్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం అంతా కూడా జనవరి నుంచి అందరికి కూడా మిశ్రమ ఫలితంగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. కానీ జనరల్గా మనం ఆంగ్ల సంవత్సరాలని దాని ప్రక దాని ప్రకారంగా మనం ఫాలో అవ్వకూడదు. అది ఇంగ్లీష్ సంవత్సరాది. మన సంవత్సరాది అంటే కూడా ఉగాది అంటే మార్చి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ గ్రహాలు మారినా కూడా ఏది మారినా కూడా మార్చి నుంచే అందరి జాతకాలు కూడా మారుతాయి, ఆదాయాలు కూడా అప్పటి నుంచి తెలుసుకుంటాం. ఇప్పుడు మనం దీని గురించి తెలియాలంటే ఈ సంవత్సరాలు ఇప్పటికి మనకి డిసెంబర్ పదహారు నుంచి మనం ఈ ధనుర్మాసం ప్రారంభం చేస్తాం. ఈ నెల రోజులు కూడా ధనుర్మాస వ్రతం చేస్తూ ఉంటాం. అట్లాగే ఆంగ్ల సంవత్సరాల పండగ కూడా ఇంగ్లీష్ వారైనా సరే ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం ఫస్ట్ అనగానే గుళ్ళకి వెళ్ళటం, కేకులు కట్ చేసుకోవటం, సరదాగా పండగ చేసుకుంటున్నారు. కానీ ఇది చేసుకోవటం తప్పేం లేదు. కానీ అందరికీ కూడా చెప్తుంది ఏంటంటే ఇది దీని ప్రభావం అందరూ దీని గురించి జనవరి నుంచే జాతకాలు మారిపోతాయేమో, మన రాశులు మారిపోతాయేమో, ఆదాయాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలి కుతూహలంగా ఉన్నారు. కానీ అది కుతూహలం అనేది మనం ఉగాది నుంచే స్టార్ట్ చేసుకోవాలి. అప్పుడే మన గ్రహకూటం అంతా మారిపోతూ ఉంటుంది. ఎవరికి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉండాలో అప్పుడే మనకు తెలియజేస్తుంది. అంతేగాని అంటే అప్పటికి సంక్రమణం మారిపోతుంది. మకర సంక్రాంతి అంటే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అప్పటి నుంచే మనకి యూనివర్సల్ గా రవి సంక్రమణ జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా జాతకరీత్యా ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకోగలుగుతాం. కానీ ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ ఏ రాశులకు ఎలా ఉంటుంది తెలుసుకుందాం.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి ధనిష్ట పూర్వభద్ర ధనిష్ట శతభిషం పూర్వ నక్షత్రం వాళ్ళు కుంభరాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా ఓర్పుతో ఉండాలి. ఎందుకంటే కొంచెం చికాకు అధికంగా ఉంది కాబట్టి ప్రతిదానికి భయపడుతూ ఉంటారు. ప్రతి విషయంలో పరీక్షలకు తోడుగానే ముఖ్యంగా వీళ్ళు ఆరంభంతో సంతోషంగా ఉంటారు. తర్వాత కొంచెం ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇబ్బందిని లేకుండా చూసుకోండి, జాగ్రత్తగా ఉంటారు. కుంభరాశి వాళ్ళకి అప్పుడప్పుడు ఆర్థిక లావాదేవీలు పెరుగుతూ ఉంటాయి. బంధుమిత్రులతో సహాయ సహకారాలు కూడా బాగానే ఉంటాయి. వ్యాపారాలు కూడా బాగా చేస్తారు. స్పెక్యులేషన్ కలిసి వస్తుంది. ఏదైనా సరే వ్యాపారాలు చేసేటప్పుడు చక్కగా తెలుసుకొని ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందని గ్రహించకుండా చేయండి. అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి కొంచెం ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కొన్ని విధాలుగా ఏలినాటి శని ప్రభావం కూడా వెళ్ళిపోతుంది కాబట్టి కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంచెం వీడ్కోలు చెప్పడానికి కూడా ఆస్కారం ఉంది. ఇబ్బందులు అంటే చికాకులు, ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి, ఆరోగ్యంలో ఇబ్బందులు వస్తాయి. ఇవన్నీ కూడా సహజంగా గడిచిపోతూ ఉంటాయి. గడిచిపోయినా కూడా కొంచెం టెన్షన్గానే ఉంటుంది. ఏదైనా మంచి పని మనం చేసినా కూడా ఒక ఒక గుడ్డు ఒక బ్యాడ్ జరుగుతూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే శతభిష నక్షత్రం వాళ్ళకు కూడా టైం అంత గొప్పగా ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక ఇబ్బంది ఎదురవుతూనే ఉంటుంది. ఉద్యోగాల్లో కూడా ప్రతి ఒక్కరికి టెన్షన్ పడుతూ ఉంటారు. ఉద్యోగం ఉంటుందా పోతుందా అని భయం కూడా అధికంగా ఉంటుంది. అంటే రాహు నక్షత్రం కదా, మరి ఈ రాహు నక్షత్రం వల్ల ఏంటంటే ప్రతి ఆలోచన ఉంటుంది, చేయాలనుకుంటారు, కానీ బద్ధకం వస్తుంది. ఆ బద్ధకంతో పని చేయలేకపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ శతభిష నక్షత్రం వాళ్ళకి ఉంటాయి. అలాగే పూర్వభ నక్షత్రం చాలా మంచి నక్షత్రం, చాలా హ్యాపీగా ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి రవి నక్షత్రం కాబట్టి అన్ని విషయాలు రేగంగా ఉంటారు, అన్ని విషయాల్లో మంచి ప్రభావం ఉంటుంది, ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఉపాధ్యాయులకు కానీ విద్యా ఉపాధ్యాయులు కూడా మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఉపాధ్యాయులకు కూడా మంచి ప్రభ ఘనత ఏర్పడుతుంది, అవార్డ్స్ అందుకుంటారు, మంచి మంచి వృత్తిగా ఉంటాయి. చిన్న తరహా పరిశ్రమ వాళ్ళకు కూడా ఒక రకంగా ఇబ్బంది లేకుండా గడిచమని చెప్పాలి. చిన్న తరహా పరిశ్రమ చేసే వాళ్ళకి కానీ కుటీర పరిశ్రమ వాళ్ళకు కూడా అన్ని విధాలు కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అప్పుడప్పుడు డబ్బు విషయంలోనే జాగ్రత్త వహిస్తారు. చాలా మటుకు కూడా వీళ్ళు చేసుకున్న భార్య వీళ్ళకి మంచి సపోర్టుగా ఉంటుంది, అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే చెయ్యండి, చేసే పని మీద ధ్యాస పెట్టండి. పెట్టినట్టయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. వ్యాపార్యాలకు, న్యాయవాదులకు మరియు వృత్తిపరమైన వాళ్ళు ఎవరికైనా సరే అన్ని విధాలు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు కూడా, న్యాయవాదులకు కూడా ఏ చేసినా సరే మంచిగా ఉంటుంది. డాక్టర్స్ కూడా వాళ్ళు చేసే రంగంలో మంచి అభివృద్ధి కానవస్తుంది. కళారంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి ప్రతి కూడా తొణకుండా ఉంటారు, హ్యాపీగా ప్రతి పని చేస్తారు, ఓర్పుగా చేస్తారు, ఎదుటి వాళ్ళని కష్టపడకుండా మాట్లాడతారు. మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు బాధపడమని అనుకోరు, మాట్లాడే మాట ఎదుటి వాళ్ళకి సంతోషంగా అనిపిస్తుంది. అలా మాట్లాడతారు కాబట్టి హ్యాపీగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మిశ్రదాన్ని పూజ చేసుకోండి. లేకుంటే మీకు నచ్చిన దేవుడు ఏదైనా సరే, మీ ఇష్టదైవం అంటే అమ్మవారే కావచ్చు, స్వామివారే కావచ్చు, ఎక్కువ భాగం వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది. మరి శనివారం నాడు స్వామివారికి గోవిందమాల ఒక్కసారి చదవండి. చదివినట్లయితే మీ సమస్యలన్నీ తీరిపోతే ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రం వాళ్ళు మకర రాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వారికి సంవత్సరం ఆరంభం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. మిశ్రంగా ఉన్న మిశ్రమ ఫలితంగా ఉంది కదా అనుకున్న పనులు కావట్లేని మాత్రం భయపడకండి. అన్ని విధాలు కూడా టైం చాలా ఫేవర్గానే ఉంది. శని కూడా వెళ్ళిపోయారు కాబట్టి భయపడకుండా ప్రతిదానికి ధైర్యంగా ఎదురు చేసుకోండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు మీకు ఇచ్చే సౌఖ్యాన్ని మాత్రం అంటే భార్యాభర్తల్లో అనుకూలత తగ్గుతూ ఉంటుంది. అప్పుడప్పుడు చికాకు పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక కోపం రాను, ఆమె ఆమె మీద దెబ్బలాడను, ఆయన మీద దెబ్బలాడను, అలా జరుగుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే అప్పుడప్పుడు రావడమే తప్ప ప్రతిగా ప్రతిసారి వస్తున్నారు అనుకోవద్దు. రాజకీయ వాళ్ళకి కార్యక్రమాల్లో కొంత దీర్ఘకాల ప్రయోజనాలు చేస్తుంటారు. అనుకున్న పనులు చేయాలి అని ఆలోచన వస్తే వాళ్ళకు ఉంటుంది. అవి చాలా కాలం పడుతుంది చేయాలంటే. అందుకని వాళ్ళకి అలా నడుస్తూ ఉంది కాబట్టి అది కూడా హ్యాపీగా ఏదో కాలాన్ని బట్టి గడిచిపోతుంటుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే అప్పుడప్పుడు మీకు ఆనందం కలుగు చేస్తూ ఉంటుంది. కొన్ని విషయాల్లో సంతోషం, ఆనందం ఎదురైనప్పుడు మనం కూడా దానిని తగ్గట్టుగానే హ్యాపీగా తీసుకొని హ్యాపీగా ఉండాలి. అంతేగాని అది వచ్చినా సరే కళ్ళు మూసుకుని కూర్చుంటే హ్యాపీనెస్ పోతుంది, ఆనందం పోతుంది. అది ఎప్పుడైనా సరే మనం వచ్చిన పనిని జాగ్రత్తగా చేసుకోవాలి. ఎవరైనా బంధువులు వచ్చారు ఇంటికి, ఆ బంధువులు వచ్చిన వాళ్ళని చక్కగా రిసీవ్ చేసుకొని హ్యాపీగా వాళ్ళకి అనుకూలం చేసి పెట్టి మనం ఎంత హ్యాపీగా ఉంటే మన మనసు బాగుంటుంది. వాళ్ళు పది మందికి కూడా వెళ్ళి చక్కగా ఉంది, వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారని చెప్తూ ఉంటారు. కానీ ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ కొంచెం తొందరపడిన నిర్ణయంతో కోపం, ఉద్రేకం రావడంతో అప్పుడప్పుడు బయటపడుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళకి అజాశత్రువుగా గుర్తించబడుతూ ఉంటారు. ఎందుకంటే చెప్తున్నా కదా, ప్రతిదానికి ఇరిటేషన్ అది మైండ్కి రావటం, దాంతో కోపం రావటం, ఎదుటి వాళ్ళు అనవసరంగా మాట్లాడటం అనేది జరుగుతూ ఉంటాయి. ఈ ఈ మధ్య కాలంలో వీళ్ళకి వ్యవసాయంలో కూడా పంటల్లో లాభం తక్కువ రావటం, ఇబ్బంది పడుతూ ఉన్నారు. వ్యవసాయ భూములు కూడా పండు పండుతున్నాయే కానీ తగ్గ వాళ్ళకి రాబడి రావటం లేదు. రాబడి రాకపోయేటప్పటికీ వాళ్ళలో కూడా ఒక నిరుత్సాహం ఏర్పడిపోయింది. వ్యవసాయదారుడు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. పండించే రైతు బాగుండాలి కదా, మనం బాగుండాలంటే మనం ప్రతి గింజ కూడా ఆయన ఇచ్చిందే మనం తింటున్నాం. భూమాత ఎప్పుడైతే మనం కరుణించిందో మనం హ్యాపీగా ఉంటాం. మధ్య మధ్యలో ప్రకృతి వైపరీత్యాలు ఇచ్చి వైపరీత్యాలు వైపరీత్యాలు వచ్చి ఇబ్బంది పడుతున్నాం. ఇట్లాంటి వాటికి కూడా కొంచెం దూకుడుతనంతో వ్యవహరించకుండా జాగ్రత్తగా ఉండండి. అన్ని విషయాలు బాగుంటుంది మకర రాశి వాళ్ళకి. చక్కగా ఈశ్వరాభిషేకం చేయించుకోండి. ప్రతి మహాశివరాత్రి నాడు ఈశ్వరుడికి పంచామృత అభిషేకం చేయించండి. చేయించినట్లయితే అది కూడా కాకుండా నెలకోసారి చేయించుకోకుండా మామూలుగా సంవత్సరం మొత్తం నెల నెల పన్నె పన్నెండు నెలలు పన్నెండు నెలలు చేయించుకోండి. ఇంట్లో సకల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆరోగ్యం అంటూ ఉన్న ఆరోగ్యంలో ఇబ్బందులు అంటూ రావు. అన్ని విధాలా బాగుంటుంది. అప్పుడప్పుడు పాదలింగాలతో కూడా అభిషేకం చేయించుకోండి. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మకర రాశి వాళ్ళకి ఏళ్ళాటి శనివారం ఇప్పటి వరకు కూడా ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయింది. అనారోగ్యంలో సహజంగా వచ్చిన చికాకులే కానీ పెద్ద చికాకులు అంటూ ఏమీ లేవు. పెళ్ళిళ్ళు మాత్రం చాలా ఆలస్యం అవుతాయి. ఆలస్యమైన భయపడకండి, ప్రయత్నం చేసుకోండి. ఇప్పటికైనా ప్రయత్నం చేస్తే అవడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి.